నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని బయాన్ ప్యాలెస్లో కువైట్ క్యాబినెట్ సమావేశం జరిగింది. అలాగే ఈ యొక్క కువైట్ క్యాబినెట్ సమావేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కువైట్ పర్యటన గురించి కూడా చర్చించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే కువైట్లో జనవరి ఒకటవ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానున్నట్లు, ఆ యొక్క చట్టాన్ని కువైట్ క్యాబినెట్ ఆమోదించినట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్ మరియు అలాగే ఒకటి కంటే ఎక్కువ దేశాలలో వ్యాపారాన్ని కలిగి ఉన్న బహుళజాతి సంస్థలు, బహుళజాతి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన పదహైదు శాతం పన్ను విధించే చట్టాన్ని జారీ చేసే ముసాయిదా తీర్మానాన్ని కువైట్ క్యాబినెట్ ఆమోదించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ప్రపంచ పన్నుల ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న చట్టం మరియు పన్ను ఎగవేతను అరికట్టడం మరియు ఇతర దేశాలకు పన్ను రాబడిని పంపకుండా నిరోధించడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే ఈ యొక్క కొత్త చట్టం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ప్రస్తుతం కువైట్లో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కంపెనీలు కువైట్ మరియు ఇతర దేశాలలో వ్యాపారం కలిగి ఉంటే వాళ్ళు వాళ్లకు సంబంధించిన పన్ను రాబడి ఏదైతే ఉందో అది ఇతర దేశాలకు వెళ్లకుండా కువైట్లోనే పదహైదు శాతం అయితే పన్నును విధించనున్నారు. దీంట్లో కువైట్లోని కొన్ని వస్తువులపైన రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. ఏ కంపెనీ అయినా సరే, ఏ యొక్క వ్యాపారస్తుడైనా సరే ప్రభుత్వం పన్ను విధించినప్పుడు ఆ యొక్క పన్నును కూడా ప్రజల మీద నుంచే వసూలు చేస్తారు. కాబట్టి దీన్ని కొంతమంది కువైట్లో వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు పదహైదు శాతం పన్ను విధించడం వల్ల కువైట్లో ఉన్న ప్రజలపైన భారం పడుతూ ఉంది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైనా సరే ఆయా సంస్థలకు సంబంధించిన ప్రోడక్ట్లు కానీ వస్తువులు కానీ కొనుగోలు చేసినప్పుడు ఆ యొక్క పన్ను భారం ప్రజల మీదే పడుతూ ఉంది. ఆ యొక్క కంపెనీలు చెల్లించమని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే కువైట్ క్యాబినెట్ చట్టానికి ఆమోదం తెలిపింది కాబట్టి జనవరి ఒకటవ తేదీ నుంచి కువైట్ చరిత్రలో తొలిసారిగా పన్ను చట్టాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇది ఏ మేరకు విజయవంతమవుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.